This is Malini. I'm so excited to meet all my new friends, and my new year has started beautifully, excellently. I'm enjoying the group, and I have come here for the farmhouse. The friend Suguna Garu and Sujana Garu, sorry,
Sujana
ఒక picnic వచ్చి ఒక picnic
Sujana Garu, and lot of trees, greeneries, and really we had good walk, sunlight, and enjoying the trip.
video తీస్తున్నారు. నేను మళ్ళీ ఇప్పుడే చేస్తాను.
Bye. <laughs>
నేను చెప్పేసా. సేమ్.
హలో, నా పేరు మీనా అండి. మేము మా కాలనీ ఫ్రెండ్స్ అందరం, ఆర్టీసీ కాలనీ అండి మాది, తిరుమలగిరి ఆర్టీసీ కాలనీ. మా కాలనీలో ఉన్న మా ఫ్రెండ్స్ అందరం కలిసి మా ఒక ఫ్రెండ్ వాళ్ళ ఫామ్ హౌస్కి వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది. ఇది కౌకూర్ అని మా ఉన్న కాలనీకి ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడంతా రకరకాల చెట్లు, మామిడి చెట్లు, దానిమ్మ చెట్లు, జామ చెట్లు, అంతా చాలా ఆహ్లాదంగా చాలా బాగుంది. ఓకే.
అంతే.
నా పేరు కమల్ అండి. నేను ఆర్టీసీ కాలనీ నుంచి ఇక్కడ చిన్న పిక్నిక్ లాగా వచ్చాం.
కాలనీలతో
కరెక్ట్.
చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడంతా మంచి ఫుల్ గ్రీనరీ ఉంది.
Valid point.
చాలా బాగుందండి, హ్యాపీగా ఉంది. Thank
Coffee అదన్నీ జాయిన్
అంతే
అవును.
మీరు చెప్పేది ఏం లేదా?
అంతే.
మీరండి శ్రీను గారు?
We came to a picnic అండి, చాలా బాగుంది. We had already vada and coffee. Now we are going to do our lunch. We are enjoying a lot.
Bye.
Bye.
Hi. Uh, We came for a picnic and it's really nice enjoying with uh, all the friends. Thank you.
తెచ్చుకోండి, బాగుండేది. కమల గారు ఆడతారు.
జాగ్రత్త అండి మెట్లు.
మామిడి చెట్లు తీయండి, పూతున్నవి తీయండి ఇందిరా గారు.
మీరు పోయి ఫుల్ చెట్లు తీసేయండి.
ఆ, మామిడి చెట్ల పూత వచ్చింది ఈసారి. ఎట్లా వచ్చింది మామిడి గారు? కష్టం రానే లేదండి.
హాయ్ అండి. ఇగో ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఫామ్ హౌస్ అండి. చూసారా, మామిడి చెట్లు పూతలు వచ్చినాయి, సపోటా చెట్లు బా చాలా బాగున్నాయండి. చూసారా సపోటాలు, బొబ్బొబ్బొబ్బా. మనము సిటీలో ఉండి ఉండి మనకు ఆ యొక్క బిజీ బిజీ లైఫ్లో అప్పుడప్పుడు ఇట్లా వస్తే చాలా మెమరబుల్ పిక్నిక్ అండి. చూసారా అన్నీ అండి, సపోటాలు, మామిడి చెట్లు, ఇక్కడ కూరలు కూడా పెంచుతున్నారండి వీళ్ళు. చూడండి, అంతా కూరగాయలు వేస్తున్నారండి. చూడండి, చూసారు కదా, ఇంకా చూపిస్తానండి మీకు. ఇగో ఈ ఫామ్ హౌస్ కౌకూర్లో ఉందండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళదే. చూసారా, మామిడి చెట్టు బాగా పూత, మునగ చెట్లు, మామిడి చెట్లు. చాలా మామిడి తోట అండి. ఇక్కడ మామిడి తోట ఉంది. ఇగో గ్రౌండ్, నిమ్మ, దానిమ్మ, జామ చెట్లు, పంపర పనసండి.
నిజమే కానీ పూతలు పోవు. పూతలు పోవు, వంటలు ఉండదు. ముగ్గులు వేయడంతో సహా.
ముగ్గులు పువ్వులతో డిజైన్ చేసింది దేవుళ్ళని.
ఆ? అదే
ఇట్లా మనం చూస్తే మన మన డిజైన్ పువ్వులతో వేస్తారు.
అదే
ఇన్స్టాగ్రామ్ లో చూపెట్టారండి ముగ్గులు, ఎంత బాగా చూపెట్టారండి. ఇట్లా పెట్టారు.
పువ్వులతో దేవుళ్ళని, పువ్వులతో ఫ్లాగ్ అసలు ఈ రోజుకు ఒక రకం పువ్వులతో.
అదే అదే చాలా బాగా కడతారు.
మాలలు కూడా వెరైటీ వెరైటీగా చాలా బాగా కడతారు.